అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుమార్తె, జాగృతి అధ్యక్షురాలు, ఎమ్మెల్సీ కవిత గారు ఒక నేషనల్ మీడియా ఛానల్లో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆమె చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, ఆయనకు రాజకీయం రాదని, చేతకాదని, అన్ఫార్చునేట్గా డిప్యూటీ సీఎం అయ్యాడని, అదేవిధంగా ఆయన మాట మీద నిలబడని, లెఫ్ట్ రైట్ కాస్ భావజావాలు కాసేపు లెఫ్ట్ కాసేపు రైట్ అంటాడని, ఇలాంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు కవిత గారు చేయడం జరిగింది. అక్క కవితక్క, అవునక్క మీరు మాట్లాడింది కరెక్టే, ఆయనకు రాజకీయం చేయడం చేతకాదు, ఆయనకు రాజకీయం ఎలా చేయాలో తెలియకనే ఒక పార్టీ పెట్టి పది సంవత్సరాలు పార్టీని ఇటుక ఇటుక పేర్చుకుంటూ ఒక స్థాయికి తీసుకొచ్చి ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తీసుకొచ్చి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, రెండు ఎంపీలు, అదేవిధంగా ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఇప్పుడు ఆయన ఉన్నాడక్క. పాపం ఆయనకు రాజకీయం తెలవకనే ఆయన ఆ స్థాయిలో ఉన్నాడక్క. మీలాగా రాజకీయం తెలిసి ఉంటే ఈరోజు బీఆర్ఎస్కి వచ్చినటువంటి ఎంపీలు సున్నా అక్క, అలాగే ఉండేటోడక్క. మీరు అన్నది కరెక్టే. అదేవిధంగా ఆయనకు మీలాగా రాజకీయం చేయడం రాదక్క, మీరు చెప్పింది కరెక్టే. మీలాగా రాజకీయం తెలిసి ఉంటే భూ కబ్జాలు చేసేటోళ్ళు, భూదందాలు చేసేవాళ్ళు, బట్టల కొట్టోళ్ళ దగ్గర, జ్యువెలరీ షాపుల దగ్గర డబ్బులు కూడా వసూలు చేసేటోడు అక్క. అంతేకాకుండా ఊరూరా లిక్కర్ షాపులు పెట్టేటోడు, రాష్ట్రం దాటి కూడా లిక్కర్ స్కాములు చేసేటోడు అక్క. అందుకే ఆయనకు రాజకీయం తెలియదని మీరు కరెక్ట్గానే చెప్పారు. ఆయనకు రాజకీయం తెలుసుంటే ఇవన్నీ చేసేవాడక్క. అంతేకాకుండా ఆయన మాట మీద నిలబడు, లెఫ్ట్ అంటాడు రైట్ అంటాడు అన్నారు కదక్క. అవునక్క, ఆయనకు మాట మీద నిలబడడం రాదక్క. కాబట్టే ఆయన ఇచ్చిన మాట కోసం వెళ్ళి తండాలలో కూడా రోడ్లు వేస్తున్నాడక్క. ఆయన ఇచ్చిన మాట కోసము ప్రతి అభివృద్ధి కార్యక్రమం ఎక్కడైతే ఆయన ప్రచారంలో ఇచ్చాడో అక్కడికి వెళ్ళి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడక్క. పాప ఆయనకు తెలియక మీలాగా మాట మీద నిలబెట్టేవాళ్ళు కదక్క. మీరు దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తానన్నారు కదక్క, చేశారక్క మీరు. ఆ తర్వాత దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తానన్నారు కదక్క, మీరు ఇచ్చారక్క. ఆ తర్వాత దళితుల్ని ముఖ్యమంత్రిని చేయకపోతే మెడ కోసుకుంటానన్నారు కదక్క, అది కూడా మీరు చేశారక్క. పాపం ఆయనకు తెలియక అలా ప్రజల కోసం అని చెప్పేసి రోడ్ల మీద వెళ్తూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ రోడ్లు డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తున్నాడక్క. పాప ఆయనకు మీరు మాట మీద బాగా నిలబడతారక్క, పాప ఆయన నిలబడలేకపోయాడక్క. ఇంకొకటి అక్క, ఇప్పుడు ఆయన దురదృష్టవశాత్తు డిప్యూటీ సీఎం అయ్యా అన్నారు కదక్క. అవునక్క, ప్రజలందరూ ఓట్లేస్తేనే కదక్క ఆయన డిప్యూటీ సీఎం అయింది. మీలాగైతే మేనేజ్మెంట్ కోటాలో వచ్చి ఎమ్మెల్సీ కాలేదు కదక్క. ఆయన దురదృష్టంగా అయితే మీరేంటక్క, మా అదృష్టం కొద్ది వచ్చారా మీరు? మీ మీ పార్టీలో జెండా మోసిన కార్యకర్తలు ఉన్నారు, ఎప్పటి నుంచో మొదటి నుంచి కూడా ఉన్నోళ్ళు ఉన్నారు. మరి వాళ్ళందరినీ కాదని మీకు ఎట్లా వచ్చింది అక్క ఎమ్మెల్సీ టికెట్? అది కూడా మీరు ఓడిపోయాకక్క. మరి మీరు అదృష్టవంతురాలే కదక్క, పాప ఆయన దురదృష్టవంతుడు, ఆయన ప్రజలు ఎన్నుకున్నారక్క, మీరు అదృష్టవంతురాలు, మీకు డైరెక్ట్గా మేనేజ్మెంట్ కోటాలు మీకు వచ్చిందక్క. ఆయన పది సంవత్సరాలు ఒక పార్టీని పెట్టితే ఎంత కష్టం అనేది మీరు ఒకసారి తెలుసుకోండి అక్క. ఇంట్లో పార్టీని పెట్టి ఇటుక ఇటుక పేర్చుకుంటూ ఈరోజు నేషనల్ స్థాయిలో ఆయన గురించి మాట్లాడుకునే స్థాయికి ఎదిగాడక్క. మరి మీరు కూడా కనుక్కోండి అక్క, బీఆర్ఎస్ పార్టీ ఎవరు పెట్టారు, పెట్టిన తర్వాత ఎంతమంది వ్యవస్థాపక సభ్యులు ఉన్నారు అందులో, ఒక నరేంద్ర గారు ఎక్కడ పోయారు, లేకపోతే ఇంతకుముందు ఉన్నటువంటి నాయిని నరసింహారెడ్డి గారు ఎక్కడ పోయారు, వీళ్ళందరూ ఎక్కడ పోయారక్క, ఫౌండర్ మెంబర్స్ అందరు ఎక్కడ పోయారక్క, ఎవరు పెట్టారక్క ఇదంతా బీఆర్ఎస్ పార్టీ, ఎంతమంది ఫౌండర్ మెంబర్స్ ఉండి పెట్టారక్క బీఆర్ఎస్ పార్టీని? కానీ జనసేన పార్టీ ఒక్కడేనక్క పెట్టింది, అది మీరు గుర్తుపెట్టుకోవాలక్క. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక నేషనల్ ఫిగర్ అయిపోయిన తర్వాత ఆయన గురించి మాట్లాడితే సెన్సేషన్ అయిపోయి నేషనల్ మీడియాలో కూడా ఒక అటెన్షన్ వస్తుందనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు మీకు ఫేమ్ లేదు, ఎవరు పట్టించుకోవట్లేరు, మీ గురించి ఎవరు మాట్లాడట్లేరు కాబట్టి మీరు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు మేము ఆ విధంగా తీసుకుంటున్నాము. ఇప్పుడు మీరు ఆయనతో మాట్లాడినంత మాత్రాన ఆయన ఏమి తగ్గిపోడు. అట్లీస్ట్ మీకు మీకు ఆయన పేరు వాడుకొని మీకు ఒక ఎలివేషన్ వస్తుందని అనుకున్నారు కాబట్టి సంతోషించండి. అంతేకాకుండా మీలాగా ఆయన కేసులు వేసుకోను లేకపోతే జైలుకు పోయి రాలేదక్క, ఆయనకు రాజకీయం తెలుసు కాబట్టే ఈరోజు ప్రజల పక్షాన్ని నిలబడుతూ ప్రజల కోసం పోరాడుతూ ప్రజల్లోనే ఉన్నాడు. ఇంకొక విషయం మీకు చెప్పాలక్క, ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎంటర్ అవ్వలేదక్క. ఒకవేళ కనుక పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో రెండంటే రెండు పార్టీ మీటింగ్లు పెట్టమని చెప్పండి అక్క, పెట్టిన రోజున బీఆర్ఎస్ పార్టీ జీరో, ఆల్రెడీ ఎంపీలు జీరో ఉన్నారు కదక్క, ఒక్కరు కూడా గెలవరక్క మీరు. మేము ఈ సందర్భంగా మీకు చెప్తున్నామక్క, ఒక్క సీటు కూడా మీరు ఇప్పుడు వచ్చే గ్రేటర్ ఎలక్షన్లో మీరు గెలవరు. అప్పుడు మీకు తెలుస్తుంది జనసేన పార్టీ అంటే ఏంటి, జనసేన పార్టీ రాజకీయం అంటే ఏంటి, పవన్ కళ్యాణ్ గారు రాజకీయం ఏంటో మీకు తెలుస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ ఇమ్మీడియట్గా మీరు మాట్లాడినటువంటి వ్యాఖ్యలను మీరు ఉపసంహరించుకోవాలని చెప్పేసి కవిత గారికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. Thank you. జై జనసేన, జై తెలంగాణ.